ఈ వాటర్తో క్లీన్ చేసుకోవడం వల్ల ఫ్రిడ్జ్ అనేది నీట్గా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది అనమాట. స్మెల్ లేకుండా ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ పచ్చి కొబ్బరిని ఎలా స్టోర్ చేసుకోవాలి ఫ్రిడ్జ్లో అంటే, పక్కతే మార్కెట్ నుంచి కూరగాయలు తీసుకొచ్చినప్పుడు ఎలా మనం ఆర్గనైజ్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలని మీకు చూపిస్తాను. అలాగే ఇలా బాటిల్స్ పెట్టే ర్యాక్లో కావచ్చు, లేదంటే వెజిటేబుల్స్ ఉండే బాక్స్ కింది బాటంలో మనకి గీతలు పడుతూ ఉంటాయి కదా, మన ఆ ప్లేస్లో ఎక్కువ మురికి ఉంటుందన్నమాట. ఆ మురికి పోవడానికి మన Hi everyone, welcome back to my channel. ఈ రోజు వీడియోలో వచ్చేసి ఫ్రిడ్జ్లో ఐటమ్స్ ఎక్కువ రోజులు మనకు ఫ్రెష్గా ఉండాలి అంటే ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి, అలాగే ఎలాంటి టిప్స్ పాటించాలనేది ఇప్పుడు ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తానన్నమాట. సో ఎలా టిప్స్ పాటిస్తే మనకు ఫ్రిడ్జ్లో ఐటమ్స్ ఫ్రెష్గా ఉంటాయి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్లీనింగ్ విషయానికి వస్తే కొన్ని వాటర్ తీసుకొని కొంచెం లెమన్ అనేది వేసుకోవాలన్నమాట. లెమన్ డ్రాప్స్ వేసుకోవడం వల్ల అంటే ఈ వాటర్తో క్లీన్ చేసుకోవడం వల్ల ఫ్రిడ్జ్ అనేది నీట్గా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది అనమాట. స్మెల్ లేకుండా ఫ్రెష్గా ఉంటుంది. సో ఇలా మనం క్లాత్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం తడి క్లాత్తో క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా పొడి క్లాత్తో కూడా మనం క్లీన్ చేయాలన్నమాట. ఎందుకంటే వాటర్ డ్రాప్స్ లేకుండా నీట్గా ఉంటుంది. మామూలుగా తడి క్లాత్తో క్లీన్ చేసిన తర్వాత అలా వదిలేస్తే వాటర్ డ్రాప్స్ అనేది అలా ఉంటుందన్నమాట. అలా లేకుండా మార్క్స్ లేకుండా ఉంటాయన్నమాట. అలాగే ఇలా బాటిల్స్ పెట్టే ర్యాక్లో కావచ్చు, లేదంటే వెజిటేబుల్స్ ఉండే బాక్స్ కింది బాటంలో మనకి గీతలు పడుతూ ఉంటాయి కదా, మన ఆ ప్లేస్లో ఎక్కువ మురికి ఉంటుందన్నమాట. ఆ మురికి పోవడానికి మనం లెమన్ తీసుకొని మనకి లెమన్ చెక్కతో రబ్ చేయడం వల్ల సో ఆ మురికి అనేది నీట్గా పోతుందన్నమాట. అలాగే మనకు ఫ్రిడ్జ్లో గ్లాస్ పైన గ్లాస్ నీట్గా ఉండాలంటే ఇలాంటి షీట్స్ అనేవి మీరు యూజ్ చేయండి. ఈ షీట్స్ అనేది యూజ్ చేయడం వల్ల గ్లాస్ పైన మార్క్స్ పడకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఈ షీట్స్ అనేది మనకు ఆన్లైన్లో అవైలబుల్ ఉంటాయి, తీసుకోండి. సో ఇలా వెజిటేబుల్ బాక్స్ మనం ఊరికే తీస్తుంటాం కదా, ఒక రోజుకు త్రీ ఫోర్ టైమ్స్ తీస్తాం కాబట్టి మనకి కింద మనకి గీతలు పడుతూ పాడవుతుందన్నమాట. సో ఈ ఈ షీట్స్ వేయడం వల్ల మనకి గీతలు పడకుండా నీట్గా ఉంటుందన్నమాట. అలాగే మనకి వెజిటేబుల్ విషయానికి వస్తే మార్కెట్ నుంచి కూరగాయలు తీసుకొచ్చినప్పుడు ఎలా మనం ఆర్గనైజ్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలని మీకు చూపిస్తాను.
చూపిస్తాను.
ఎవరైనా వీక్లీకి ఒకసారి మార్కెట్లో ఫ్రెష్గా కూరగాయలు తీసుకొస్తారు కాబట్టి సో క్లీనింగ్ అనేది ఇలా వాటర్లో కొంచెం సాల్ట్ వేసి క్లీన్ చేసుకోవాలన్నమాట. సో మనకి కూరగాయల పైన చాలా పెస్టిసైడ్స్ యూజ్ చేస్తారు. సో అలాంటప్పుడు ఇలా సాల్ట్ వాటర్తో క్లీన్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా ఉంటుంది. మనకి ఒకసారి క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట, మళ్ళీ క్లీన్ చేయని అవసరం లేదు. ఇలా మిర్చిని కూడా క్లీన్ చేసిన తర్వాత వాటికి ఉన్న కాడలను తీసేయాలన్నమాట. ఆ కాడలతో మనం స్టోర్ చేసుకుంటే ఏంటి అంటే తొందరగా పాడవుతాయి అన్నమాట. ఇలా కాడలు తీసేయడం వల్ల చాలా రోజులు నిల్వ ఉంటాయి మనకి.
ఇలా బీన్స్ కూడా ఇలా మనం వాటర్ చేంజ్ చేస్తూ అంత నీట్గా మనము అన్ని వెజిటేబుల్స్ని క్లీన్ చేసుకోవడం పెట్టి అలా కొంచెంసేపు పక్కన పెట్టారనమాట. నీట్గా ఆరిపోవాలి. నెక్స్ట్ మనం తెచ్చే ఆకుకూరలు కూడా ఇలా నీట్గా మనం తీసుకోవాలన్నమాట. అందులో పాడైపోయిన ఆకులు కానీ తీసేసుకొని, పెద్ద పెద్ద కాడలు తీసేసుకొని ఇలా క్లీన్ చేసుకొని కొంచెం కట్ చేసుకోవాలన్నమాట ఇలా. సో ఇది ఒకవేళ కడగొద్దు, కడిగితే మీరు ఆరనివ్వాలన్నమాట. నెక్స్ట్ ఇలాంటి బాక్సెస్ మనకి ఆన్లైన్లో దొరుకుతాయి, ఫ్రిడ్జ్ బాక్సెస్ అనమాట. ఒక టూ హండ్రెడ్ పెడితే సిక్స్ వస్తాయన్నమాట. ఇవి ప్లాస్టిక్ ఉండడం వల్ల మనకి చాలా ఫ్రెష్గా ఉంటాయి. తడి అనేది అంటకుండా ఉండడానికి అలాంటి ప్లాస్టిక్ కింద బాటమ్ ఇస్తారనమాట. సో ఇలా ఆకుకూరలు కానీ ఇలాంటి కూరగాయలు ఏ కూరగాయలు కావచ్చు ఇలా కట్ చేసుకొని పెట్టడం వల్ల నీట్ చాలా రోజులు నిల్వ ఉంటాయన్నమాట. మనకి పాడవకుండా చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఆకుకూర కడిగితే మాత్రం మీరు ఆరబెట్టిన తర్వాత బాక్స్లో స్టోర్ చేసుకోండి. ఇలా మిర్చి కూడా ఇలా కాడలు లేకుండా స్టోర్ చేసుకోవాలి. బీన్స్ కూడా సైడ్కి కొంచెం కొంచెం కాడలు తీసేసాను అనమాట. కాడలు తీసేసి ఇలా బాక్స్లో స్టోర్ చేస్తున్నాను. నెక్స్ట్ మీరు తెచ్చే ఏ వెజిటేబుల్ అయినా ఇలా మీరు కొంచెం క్లీన్ చేసేసి పెట్టడం వల్ల క్లీన్గా ఉంటాయి. నెక్స్ట్ కొత్తిమీర కూడా ఇలా కొంచెం కాడలు తీసేసి మీరు ఇలా స్టోర్ చేయొచ్చు అన్నమాట. సో ఇలా ఇలా మనం స్టోర్ చేయడం వల్ల అట్లీస్ట్ టూ వీక్స్ మనకి ఫ్రెష్గా ఎలా పెట్టామో అలానే ఉంటుందన్నమాట.
ఇలా ఆర్గనైజ్ చేసుకుంటే మనకి వెజిటేబుల్ చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. పాలిథిన్ కవర్లో అయితే మనకి మాయిశ్చర్ ఎక్కువైపోయి మనకి పాడే ఛాన్స్ ఉంది. సో ఇలా బాక్సెస్లో అయితే చాలా రోజులు మనకు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట.
నెక్స్ట్ పచ్చి కొబ్బరిని ఎలా స్టోర్ చేసుకోవాలి ఫ్రిడ్జ్లో అంటే, కొబ్బరిని మనం పచ్చి కొబ్బరిని ఒక వన్ డే మనం ఫ్రిడ్జ్లో అలా పెట్టేసుకోండి. తర్వాత ఆ కొబ్బరి తీసి ఇలా వాటర్లో వేసుకోండి. వాటర్లో వేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా మీరు చాక్తో సపరేట్ చేశారనుకోండి, ఈజీగా వస్తుందన్నమాట. ఈజీగా మన కొబ్బరి అనేది సపరేట్ అవుతుందన్నమాట. సో ఇది ఇలా ఇలా తీసుకున్న కొబ్బరిని మీరు పౌడర్ రూపంలో కావచ్చు, లేదంటే నార్మల్గా పీసెస్గా కట్ చేసుకొని కూడా మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత నేను పీసెస్గా కట్ చేసుకొని ఒక చిన్న బాక్స్లో నేను స్టోర్ చేసుకున్నాను అనమాట. ఇది డీప్లో అలా పెట్టేసుకోవాలి. మనకు కావాల్సినప్పుడు తీసుకొని వాటర్లో వేసుకొని ఒక టెన్ మినిట్స్ ముందు వాటర్లో వేసుకుంటే మనం అప్పుడు కొట్టిన కొబ్బరికాయ విన్నట్టే ఉంటుందన్నమాట ఫ్రెష్గా. సో ఇలా మీరు తగ్గ విధంగా మీరు యూజ్ చేసుకోవాలి. లెమన్స్ అనేవి డైరెక్ట్గా స్టోర్ చేయకుండా ఇలా పేపర్లో కావచ్చు, లేదంటే టిష్యూ పేపర్లో అయినా ఇలా చుట్టేసి మనం కనుక మీరు వెజిటబుల్ బాక్స్లో కావచ్చు, లేదంటే మీరు స్టోర్ చేసే బాక్స్లో వేసి కనుక మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకోండి, చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి, నల్లగా అస్సలు అవ్వమన్నమాట. మనకి ఎప్పుడు యూజ్ చేసినా అలా ఫ్రెష్గా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఉన్న మనకి అప్పుడప్పుడు స్వీట్స్కి వచ్చే బాక్సెస్ ఉంటాయి కదా, ఈ స్వీట్ బాక్సెస్ అని పడేయకుండా ఇలా మనకు టిష్యూ పేపర్స్ వేసుకొని మనకు ఆకుకూరలు ఉంటాయి కదా, కొత్తిమీర పుదీనా లాంటివి, అలాంటివి ఇలా మధ్యలో పెట్టేసి టిష్యూ పేపర్స్ పెట్టేసి మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. చాలా లైట్ వెయిట్గా బాగుంటాయి. నెక్స్ట్ ఇలా క్యాప్ లేని స్వీట్ బాక్సెస్ కూడా ఇలా పాలిథిన్ కవర్లో అల్లం కానీ లేదంటే ఇంకేమైనా కావచ్చు ఇందులో పెట్టేసుకొని పెట్టడం వల్ల చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ ఇలా రౌండ్గా వచ్చే స్వీట్ బాక్సెస్ కూడా ఉంటాయి కదా, మనం కట్ చేసిన ఫ్రూట్స్ కావచ్చు, లేదంటే చిన్న చిన్న డ్రై ఫ్రూట్స్ కావచ్చు, అలాంటివి వేసి మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా వెజిటేబుల్ బాక్స్లో మనము పప్పులు కానీ ఎక్కువ యూజ్ చేయని ఐటమ్స్ యూజ్ చేయొచ్చు. ఇలా స్వీట్ బాక్స్లో ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట నీట్గా. అలాగే డీప్లో ఇలా ప్లాస్టిక్ కంటైనర్లో కావచ్చు, లేదంటే గాజు కంటైనర్లో కావచ్చు, పప్పులు ఇలా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి పాడవకుండా. చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాల్లో మనము ఎక్స్ట్రా మన కిచెన్లో యూజ్ చేయకుండా ఎక్స్ట్రా ఉంటే వాటిని ఇలా మనం స్టోర్ చేసుకోవడం వల్ల చాలా రోజులు పాడవకుండా నీట్గా మనకు ఫ్రిడ్జ్లో ఉంటాయి అన్నమాట. సో ఇలా మనం ఫ్రిడ్జ్లో మనం ఇలా ఆర్గనైజ్ చేయడం వల్ల చాలా రోజులు ఫ్రెష్గా నీట్గా మనం మెయింటైన్ చేయొచ్చు అనమాట. చూడడానికి ఫ్రిడ్జ్ కూడా చాలా బాగుంటుంది. సో ఇదండి వీడియో. మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయొచ్చు. సో మరొక వీడియోతో మేము ఉంటాను. Thanks for watching.